Hello అందరికీ, ఇది మేము ఉంటున్న సిటీలో మాల్ అనమాట, Abqaiq mall అంటారు. సో ఇక్కడ మ్యాక్స్, సెంటర్ పాయింట్, స్ప్లాష్ ఇవన్నీ ఉండేవి ఇంతకు ముందు, before corona. After corona Max ఒకటి, చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, ఫుడ్ కోర్ట్, పిల్లల గేమ్స్ ఇవన్నీ క్లోజ్ చేశారనమాట. సో మ్యాక్స్లో చిన్న పార్సిల్ పికప్ చేసుకోవడానికి వచ్చాం మేము. ఎంట్రన్స్లోనే ఇలా పిల్లలకి అట్రాక్టివ్గా స్కూల్ బ్యాగ్స్, బాటిల్స్. ఆ బాటిల్ ప్రైస్ వచ్చేసి 20 రియల్, అంటే నియర్లీ 400 అనమాట. బ్యాగ్ గురించి మా అబ్బాయికి తెలియదు కానీ ఆ బ్యాగ్ పట్టుకుని బాయ్ మాత్రం చక్కగా చెప్తున్నాడు. సో అన్ని సెక్షన్స్ ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉంటారు. మెన్స్ వేర్, ఉమెన్స్ వేర్ అన్ని A to Z దొరుకుతాయి మనకి. సో మనకి ఏదైనా అర్జెంట్ షాపింగ్ ఏదైనా చేయాలనుకుంటే అందరూ ఇక్కడికి వస్తారనమాట. సో ఈ డ్రెస్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి 100 సౌదీ రియల్ అనమాట. క్లాత్ వచ్చేసి పాలిస్టర్, ఫుల్ సిల్క్ అనమాట. ఈ డ్రెస్లో ఏముందో కానీ ఇది ఇండియన్ కరెన్సీలో మాత్రం 2000 అనమాట. సో వాడికి నచ్చిన బ్యాగ్, నచ్చినవన్నీ అలా తగిలించేసుకుని చక్కగా చక్కెరలు కొడుతున్నాడు. సో అన్నీ మెన్స్ వేరు, ఉమెన్స్ చెప్పాను కదా, అన్నీ ఉంటాయన్నమాట. మనకు వచ్చేసి షాపింగ్ అంటే నాకు అస్సలు చాలా చిరాకు అనమాట. ఎందుకంటే నాకు పెద్దగా సెలక్షన్స్ అవి తెలియవు. నేను ఎక్కువ షాపింగ్కి వెళ్తే మాత్రం ఇలా బ్యాగ్ సెక్షన్కి ఫస్ట్ వెళ్ళిపోతాను, బ్యాగ్స్ కలెక్షన్ ఎక్కువ చూస్తూ ఉంటాను అనమాట. సో అలా ఇక్కడ కూడా స్టాక్ రీస్టాక్ చేస్తున్నారు. సో అన్ని ఆఫర్స్ పెట్టి క్లియరెన్స్ సేల్ ఉందన్నమాట. సో ఎవరైనా అబ్కైక్లో ఉన్నట్టయితే మన ఫాలోవర్స్ అయితే వెళ్ళి విజిట్ చేయండి ఒకసారి మ్యాక్స్. Abqaiq అనే కాదు, సౌదీలో ఎక్కడైనా మ్యాక్స్ క్లియరెన్స్ సేల్ పెట్టాడు, ఒకసారి విజిట్ చేయండి. అలానే ఈ చిన్న బాబువి బట్టలు చూస్తే చాలా ముద్దు ముద్దుగా అనిపించింది, అందుకే మీకు కూడా చూపించాను. నెక్స్ట్ ఆ పికప్ చేసిన ఏంటంటే షూస్. మా హరిహరన్కి ఎప్పుడు కూడా మేము ఫస్ట్ నుంచి 8th month నుంచి మ్యాక్సే వాడుతున్నాం. సో పోలో టీ షర్ట్స్, ఈ టీ షర్ట్ ఒక్కొక్కటి వచ్చేసి 400 రూపీస్ అనమాట. నెక్ టీ షర్ట్స్ అయితే ఒక్కొక్కటి 800. పిల్లల బట్టలు చాలా కాస్ట్, ఇక్కడనే కాదు ఇండియాలో కూడా చాలా కాస్ట్ ఉంటాయి. సో నేను చూపిస్తున్నవి ఎలా ఉన్నాయి ఒకసారి మా హరన్కి ఎలా ఉంటాయి కూడా కామెంట్ చేయండి. అండ్ ఇవన్నీ ఓపెన్ చేసి చూస్తున్నారనమాట. అలా హుడీ ఒకటి తీసుకున్నారు, అది సెట్ అవ్వలేదు. సో ఇవి పార్సిల్స్ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, డోర్ డెలివరీ ఉంటుంది. అలానే నియర్ బై స్టోర్ పికప్ చేసుకోమని కూడా ఉంటుంది. సో అది పికప్ చేసుకున్నాం. అవి తీసుకుని మ్యాక్స్లో ముగించాక పక్కనున్న పాండాలో ప్రవేశించి ఇంకా గ్రాసరీస్ ఇంకా వెజిటేబుల్స్ తీసుకుందామని వచ్చాం. మీకు చూపిస్తున్నాను కదా ఫ్రూట్స్, వాటిపైన రేట్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూపిద్దామని వీడియో మీకోసం పెడుతున్నాను అనమాట. సో ఇవన్నీ ఆరెంజెస్, లెమన్, ఇవి ఇండియన్ లెమన్స్, ఇవి ఏదో ఇంకొక టైప్ ఆరెంజెస్ అనుకుంటా. వేపిన మొక్కజొన్నలు కూడా అమ్మేస్తున్నారు. కొద్ది రోజులకి ఇంకా ఎలాంటివి అమ్ముతారో ఏంటో ఫ్యూచర్లో. మొత్తాన్ని మా అబ్బాయి అయితే పచ్చిమిరకాయతో మంచి మంచి కబుర్లు చెప్తున్నాడు అనమాట. స్పైసీ, ఇది చిల్లీ, రెడ్ చిల్లీ అని చెప్తున్నాడు అనమాట. సో అక్కడ కూడా వేయింగ్ ఏం చేసుకుని మనం ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు. ఇక్కడ రేట్స్ ఎలా ఉంటాయి, కాస్ట్ ఎలా ఉంటాయి అవి చూపించడం కోసం వీడియో తీసా. ఇది మ్యాక్స్ పక్కనే ఉంటుంది పాండా. మాకైతే పెద్ద గ్రాసరీ స్టోర్ అంటే సూపర్ మార్కెట్ లైక్ డీమార్ట్ అంటారు చూసారా ఇండియాలో, అలా అనమాట. సో అన్నీ ఉంటాయి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సౌదీ వాళ్ళవే ఎక్కువ దొరుకుతాయి. సో Hyper Panda అనమాట. ఆల్ ఓవర్ the Saudi చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి. కోకోనట్ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏమో డ్రై ఫ్రూట్స్ సెక్షన్. ఇవి పౌడర్స్ అనమాట, కర్రీ పౌడర్. ఇది వచ్చేసి సాల్మన్ ఫిష్. ఒక పిల్లెట్ వచ్చి నియర్లీ చాలా కాస్ట్ ఉంది, కాస్ట్ చూడలేదు. నెక్స్ట్ ఇలా ఉంటాయి చూస్తున్నారు కదా. ప్రమోషన్ సేల్ అయితే ఎల్లో కలర్ రిప్రజెంట్ చేసి ఉంటుంది. అక్కడ ప్రమోషన్ అని కూడా పెట్టి ఉంటుంది, అంటే ఆఫర్లో ఉన్నాయని అర్థం. ఇదంతా నాన్ వెజ్ సెక్షన్ అనమాట. సో ఇదంతా వేటికి వాటికి సెక్షన్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో మనకి ఏది కావాలంటే అవి తీసుకుని బిల్ వేయించుకోవడం. సో వీళ్ళ స్వీట్స్ ఎలా ఉంటాయంటే ఎక్కువ పెద్ద స్వీట్ ఏమి ఉండదు. ఇలా ప్లేట్స్లో డెకార్ చేసి ఎవరికైనా వెడ్డింగ్స్లో గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇలా ప్లేట్స్లోనే డెకార్ చేస్తారు. సో అది కరాచీ నూకతో చేస్తాంగా మనం హల్వా, ఆ టైప్ ఉంటుంది, స్క్వేర్ షేప్లో ఉన్న స్వీట్. ఇదంతా బేకరీ సెక్షన్, బ్రెడ్, కుబూస్. ఫైనల్ నేనైతే ఇవి తీసుకున్నాను. బిల్ ఎంత అయిందో చూసారా, 84 రియల్. అంటే ఇండియన్ కరెన్సీలో ఎంతో కమెంట్ చేయండి. ఒక్కొక్కటి ఎలా ఎంత కాస్ట్ ఉన్నాయో చూసారా. ఇంటూ 20 వేస్తే మీకు తెలిసిపోద్ది. క్యారెట్ 5 రియల్, అది కేజీ కూడా కాదు, నియర్లీ 926 గ్రామ్స్. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe for more. So nearly cost అలా ఉంటాయి అన్నమాట. ఇంటూ 20 ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదనమాట. సో ఇవన్నీ నేను తీసుకునేవి ఎన్నో ఐటమ్స్ కాదు, కాకపోతే 84 రియాల్. ట్యాక్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. ట్యాక్స్ వచ్చేసి 15% అనమాట. సో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.